Hello everyone, welcome to Sneha's world. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను మీ అందరి కోసం మా మదర్ ఫేవరెట్ గోధుమల kheer చేయబోతున్నాను. నాకు తెలిసి ఇలాంటి ఒక డిష్ ఉంటుందని చాలామందికి తెలిసి ఉండదు. సో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ నేను ఇక్కడ గోధుమల్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా అందులో ఏమైనా రాళ్ళు అలాంటివి ఉన్నాయా చెక్ చేసుకున్నాను. ఆ తర్వాత మెజరింగ్ దాంట్లో తీసుకుంటే ఒక కప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 250 గ్రామ్స్ వస్తాయి దీంట్లో. సో ఇప్పుడు గోధుమల్ని శుభ్రంగా 3 సార్లు కడిగి రాత్రంతా నానబెట్టేసుకోవాలి. సో ఇది నెక్స్ట్ డే రోజు నానిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట గోధుమలు. ఇప్పుడు దీన్ని మనము ఒక కాటన్ క్లాత్లో వేసుకొని మనం గోధుమల్ని వాటర్ లేకుండా క్లీన్గా వైప్ అనేది చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా వాటర్ లేకుండా కంప్లీట్గా మనం గోధుమల్ని ఇలా చేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టేస్తే కూడా సరిపోతుందండి. ఆ తర్వాత మనం ఒక మిక్సీ జార్లో మనం గోధుమల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ వేయకుండా. సో మనం గ్రైండ్ చేసుకుంటే ఈ రకంగా అవుతుందన్నమాట. సో గోధుమలు అంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటాయి కదా, సో అలా అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో కాజు, అలాగే కొద్దిగా బాదం, మీరు కావాలంటే దీంట్లో పిస్తా కూడా వేసుకోవచ్చు, అండ్ కిష్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోధుమల్ని మనం నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలి. సో ఈ గోధుమల పచ్చివాసన వెళ్ళేంత వరకు మనం నేతిలో వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ రోస్ట్ చేసేటప్పుడే ఉండలు ఏవైతే ఉంటాయో అవి ఉండలు లేకుండా కలుపుకుంటూ కాస్త కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే దీంట్లో ఆల్మోస్ట్ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పట్టిందండి. నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ వెళ్ళాను. గోధుమలు అని చెప్పాను కదా, వాటర్ చాలా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఈ రకంగా వాటర్ వేసుకుంటూ లమ్స్ ఏమి లేకుండా మిక్స్ చేసుకోవాలి. కాస్త ట్రిక్కీగా ఉంటుంది, ఎందుకంటే గోధుమలు ఒక్కసారి లమ్స్ అయిపోయాయంటే అవి మళ్ళీ నార్మల్ అవ్వడానికి చాలా కష్టం అవుతుంది. సో కొద్దిగా పేషెన్స్గా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా హ్యాండ్ పెయిన్ కూడా అవుతుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుంది. సో ఇలా మిక్స్ చేసుకొని ఇంకొద్దిసేపు మనం వాటర్లోనే కుక్ చేసుకుందాం. సో ఇప్పుడు చూద్దాం. సో ఎస్, బాగా కుక్ అయిపోయింది. సో ఇందులో మనం ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ వేస్తున్నాను. పాలు వచ్చేసి నేను ముందుగా కాగి చల్లార్చిన పాలన్నమాట. సో ఒక గ్లాస్ వేసుకున్నాను. మీరు ఒకవేళ మీకు కొద్ది క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే మాత్రం ఇంకాస్త పాలైతే పడతాయి. సో ఇప్పుడు ఈ గోధుమల్ని పాలలో బాగా కుక్ చేసుకోవాలి. సో చూడొచ్చు, బాగా కుక్ అవుతుంది. ఇంకాస్త కుక్ అవుతే సరిపోతుంది. సో గోధుమలు అనేవి పచ్చిగా ఉండకుండా బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. సో ఎస్, రెడీ అయిపోయింది. సో ఇందులో నేను 1 కప్ ఆఫ్ బెల్లం వేసుకుంటున్నాను. మీరు ఎలా అయితే నేను చెప్పానో 250 గ్రామ్స్ నేను గోధుమలు తీసుకుంటే 250 గ్రామ్స్ నేను బెల్లం తీసుకున్నాను. ఒకవేళ మీరు sweet కాస్త తగ్గించి వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత దీంట్లో ఇలాచీ పౌడర్ అండ్ మా ఇంట్లో ఎప్పుడు కూడా గోధుమలు తెచ్చినప్పుడు పిండి విసర్పించే ముందు మేము కంపల్సరీ కొద్దిగా గోధుమలు పక్కన పెట్టేసుకొని ఇలా kheer అనేది చేసుకుంటాము. సో నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి పైనుంచి. sweet అన్న తర్వాత నెయ్యి వేయకపోతే అస్సలు బాగోదు. సో ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఫైనల్లీ మళ్ళీ ఓ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అంతేనండి, ఎంతో tasty గోధుమల kheer రెడీ అయిపోయింది. సో చూడొచ్చు ఎంత బాగా ఉంది. ఫైనల్లీ గార్నిష్ కోసం ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్, అలాగే పచ్చి కొబ్బరిని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా ఉంటుంది. రెడీ అండి, యమ్మీ యమ్మీ గోధుమల kheer రెడీ అయిపోయింది. మీరు దీన్ని ఎవరికైనా సర్వ్ చేశారనుకోండి, ఇది గోధుమలతో చేశారని ఎవ్వరు గుర్తుపట్టలేరు. నాకైతే ఇది చాలాసార్లు జరిగింది. సో మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెషన్లో రాయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Until then, thanks for watching.